Padma Vibhushan megastar chiranjeevi పుట్టినరోజు సెలబ్రేషన్స్ కదిరి పట్టణం రాధికా థియేటర్లో ఘనంగా నిర్వహించారు. అఖిల భారత chiranjeevi యువత కదిరి నియోజకవర్గం అధ్యక్షులు లక్ష్మణ కూటాల మాట్లాడుతూ కోట్లాది మంది అభిమానుల ఆరాధ్య దైవం megastar chiranjeevi నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కదిరి లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కదిరి మెగా అభిమానుల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తరాలు మారిన అభిమానుల గుండెల్లో ఆయన స్థానం మారదని, కరోనా సమయంలో ఆక్సిజన్ అందక ఎవరూ ఇబ్బంది పడకూడదు అంటూ chiranjeevi చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రాణవాయువును అందించిన ఆపద్బాంధవుడు chiranjeevi అన్నారు. రెండు వేల రెండులోని సినీ చరిత్రలో రికార్డులు బద్దలు కొట్టిన ఇంద్ర అభిమానుల కోసం రీ రిలీజ్ చేసినందుకు వైజయంతి మూవీస్ అశ్విని దత్ కి మెగా అభిమానుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. మెగా సెలబ్రేషన్స్ లో రామ్ చరణ్ యువ ఫౌండేషన్ అధ్యక్షులు మనోహర్, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి సభ్యులు చంద్రకర్ బాబు, రాజేంద్ర ప్రసాద్, అరవింద్, సోము, చిన్న వెంకటేష్, చిన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సినీ నటుడు, సమాజ సేవకుడు, ఆపద్ బాంధవుడు మన అన్నయ్య megastar chiranjeevi గారు. ఆయన అరవై తొమ్మిదో పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా మన అఖిల భారత chiranjeevi యువత రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి తరపున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కరోనా సమయంలో ఎంతోమంది ఆక్సిజన్ అందక చనిపోతున్న తరుణంలో ఆపద్ బాంధవుడిలా ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రాణవాయువుని అందించినటువంటి అంజనీ పుత్రుడు, మొన్నటికి మొన్న కేరళలో కూడా వరదలు వస్తే రెండు కోట్ల రూపాయలు సాయం అందించినటువంటి సమాజ సేవకుడు. అటువంటి నాయకుడు, అటువంటి సేవకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన అన్నయ్య megastar chiranjeevi గారు మాత్రమే. అలాగే ఈనాడు కూడా రక్తం అందక ఎవరు చనిపోకూడదని ఒక మహా సంకల్పంతో పంతొమ్మిది వందల తొంభైలోనే chiranjeevi చారిటబుల్ ఆ blood bank and eye bank స్థాపించి ఎంతో మందికి నేత్రదానం, రక్తదానం చేసినటువంటి గొప్ప మహనీయుడు మన megastar chiranjeevi గారు. ఇటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో కలకాలం జీవించాలని మన కదిరి మెగా ఫ్యాన్స్ అందరి తరపున ఆయనకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై చిరంజీవ, జై చిరంజీవ.